హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. నా ఈ వీడియో మటుకు ఖచ్చితంగా వైరల్ కావాలన్నమాట. అందుకనేసి మస్తుగా నీట్గా తీసి మస్తుగా చూపించానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోదండి. ఇక్కడ పల్లి పొడి అండి, తెల్లవాయి పొడి అంటాం మేము దీన్ని, రకరకాలుగా పిలుస్తారు కదా. రాయలసీమ స్పెషల్, ఆంధ్ర స్పెషల్, రెండు ఒకటే కదా. ఏదో ఒకటి కానివ్వండి, మనకు ఇక్కడ టేస్ట్ ముఖ్యం అనమాట. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. ఇక్కడ నాకు కామెంట్ అయితే బ్యాడ్ కామెంట్ పెట్టద్దండి. గ్యాస్ చూసుకోండి, అది చూసుకోండి, ఇది చూసుకోండి, అన్నీ నీట్గానే. నేను నిజమండి వీడియో అయితే సూపర్గా చేసాను అనమాట. వీడియో కోసమనే కాదు, మామూలుగానే నేను ఇలాగైనా చేస్తాను, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాను అనమాట. ఈరోజు అయితే క్లియర్గా ఈ వీడియో అయితే మీకోసమే అనమాట. తెల్లవాయి పొడి లవర్స్ ఎవరైతే ఉంటారో, మా ఇంట్లో అయితే పెరుగులో, సంగట్లో, అన్నంలో, చపాతీలేకి అన్నిటిలోకి తింటాం అనమాట. అందుకే ఈరోజు ఈ మధ్య శనక్కాయలు లేక నేను చేయలేదన్నమాట. కొంచెము ఇక్కడ వచ్చేసి పప్పులో ఒక గిన్నె పప్పులు తీసుకున్నాను నేను. ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. పప్పులు అయితే సారి కొన్ని కొన్ని వేయించి, మామూలుగా నాన్ స్టిక్ అలా అయిందనమాట. నాన్ స్టిక్లో వేయించినామంటే కొంచెం నల్లగా అవుతుంది పప్పు, అంత టేస్ట్ కనిపించదు అనమాట. పప్పులు అలా ఏగుతాయి అనమాట. అందుకనేసి నేను ఇది మామూలుగా ఇంకా పెద్ద కళాయి అయితే ఉంది కానీ అది అసలు కళాయి కొంచెం సరిగ్గా లేదనమాట. అది కడగలేదు మెయిన్ ముఖ్యం. అందుకనేసి అది పక్కన పెట్టేసి చిన్న కళాయి అంటే దాంట్లోనే కొన్ని కొన్ని ఏం చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేసి పప్పులు కొన్ని కొన్ని వేసి పక్కన పెట్టేసిన. పప్పులు వేయించేది కూడా వేసిన అంటే చక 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 కలబెట్టకూడదండి. సారికి అలా కలబెట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి అలా కలబెట్టి గ్యాప్ ఇచ్చి అలా పప్పు వేయించుకున్నామంటే ఆ పప్పు చుట్టుపక్కల అంతా బాగా ఎగుతుంది అనమాట. ఏంది పప్పులు ఇంతగా మార్చినాం అనుకుంటారు కదా, మార్చలేదండి. కొంచెం పప్పులు వచ్చేసి కొంచెం పచ్చిగా అనిపించాయి అనమాట నాకు నోట్లో వేసుకుంటే. ఈ మధ్య తెచ్చుకున్నాం కాబట్టి కొంచెం కొత్త పప్పులు అయిందని పచ్చిగా ఉన్నాయి. అందుకనేసి నేను కొంచెం ఎక్కువ ఏం చేసిన అనమాట. మామూలుగా బాగా ఒట్టిగా ఉండే చెనిక్కాయలు అయితే కొంచెం చెనిక్కాయ పప్పులు అయితే మీరు కొంచెం దూరగా ఎంచుకుని సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి రోలు మళ్ళీ కామెంట్ పెడతారు, ఏంది రోలు అట్టుంది, రోకలు ఎట్లుంది అనేసి. ఇక్కడైతే రోలు మామూలుగా నేను తెల్లవాయి పొడి దంచిన అంటే క్లీన్ చేస్తాను అనమాట. ఎందుకంటే రోట్లో నేను తెల్లవాయలు ఇలా మసాలా ఏదైనా దంచుకుంటా కదా, అది మిక్స్ అయితే టేస్ట్ బాగుండదు అనమాట. నీట్గా రోలు నీళ్ళల్లే ముందు నానబెట్టేసాను అనమాట. రోట్లో వేసేసి నీళ్ళు ఈ లోపల పప్పులన్నీ ఏం చేసుకొని వచ్చినాను. అవి చల్లారే లోపు ఇక్కడైతే రోల్ అంతా మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. నీళ్ళు వేసి కొద్దిసేపు నానబెట్టేసి మొత్తం అదంతా తుడిచేసినాను. కొద్దిసేపు ఆరేలేపు పప్పులు అయితే కొంచెం చల్లారుతాయిలే అనేసి జీలకర్ర మామూలుగా కరివేపాకు వచ్చేసి కొంచెం మంట చాలా తగ్గించి మాడిపోకుండా ఎంచుకోవాలండి. కరివేపాకు ఫ్లేవర్ అంతా బయటకు వస్తుంది అనమాట. జీలకర్ర కరివేపాకు పడితేనే తెల్లవాయి పొడి టేస్ట్ అనమాట. అవి లేకుండా దంచుకోవచ్చు, అవి పడితే ఇంకా మరింత టేస్ట్ అయితే యాడ్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను దోరగా లైట్గా సిమ్లో పెట్టేసి మంట నీట్గా నిదానంగా ఎంచేసిన అనమాట. బాగా ఎక్కువసేపు అలా వేడికి సన్న మంట మీద వేయించుకున్నామంటే మంట అలా ఏం చేసి పక్కన పెట్టేసిన అనమాట. కరివేపాకు మాడిపోకూడదు, జీలకర్ర మాడిపోకూడదు అనమాట. అప్పుడే తెల్లవాయి పొడికి టేస్ట్ వస్తుంది. నిజమండి, మా సైడ్ ఇది రకరకాల పిలుచుకుంటారు కదా, తెల్లవాయి పొడి అని మేము అంటాము. పల్లీల పొడి, చెనిక్కాయల పొడి, పప్పుల పొడి, ఇలా రకరకాలుగా పిలుచుకుంటారు కదా. మా సైడ్ కడప సైడ్ అయితే మేము తెల్లవాయి పొడి అంటాం అన్నమాట. దీనికి తెల్లవాయి పొడి ఇంకా దంచుకొని స్టోర్ చేసుకుంటాం ఎక్కువ. అంటే తాలింపు కూరలలో కూడా మేము ఎక్కువ ఈ పొడి వేసుకుంటాం అనమాట. మామూలుగా అంగడి పప్పులు ఉంటాయి కదా, తెల్ల పప్పులు, ఆ పప్పుల పొడి వేసుకుంటారు. మేము ఇవి లేకుండా ఉన్నప్పుడే ఆ పప్పుల పొడి వేసుకుంటాం. లేదంటే ఆ మట్టికాయ తాలింపు కానీ, చిక్కుడుకాయ తాలింపు కానీ, ఇలా తాలింపు కూరలు ఏ కూరలైనా, కాకరకాయ కానివ్వండి, ఏ దాంట్లో అయినా, ఉల్లగడ్డ కానివ్వండి, తాలింపులలో ఈ పప్పుల పొడి వేసుకుంటాం అనమాట. తెల్లవాయి పొడి వేసుకుంటాము. ఇంకా మామూలుగా ఇంకా ఎప్పుడన్నా కూరలు వేడి అన్నం లేక కానీ అలా ఉంటుందని దంచేసి పెట్టుకుంటాం అనమాట. కొంచెం చల్లారిన తర్వాత మొత్తం పొట్టంతా ఇలా నలిపేసినాను. పప్పులు నలిపినామంటే ఈ తెల్లవాయి పొడి వచ్చేసి కొంచెం నల్లగా లేకుండా కలర్ బాగుంటుంది అనమాట. పొట్టంతా తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను కల్లుప్పు అయినా తీసుకోవచ్చు, రుచికి సరిపడంత ఉప్పు తీసుకోండి. ఇక్కడ వచ్చేసి మేము స్వయంగా మా తోటలో పండించి ఎండబెట్టేసి ఒట్టి మిరపకాయలు ఆడిచ్చిన మిరప్పొడి అనమాట. నేను ఇక్కడ వచ్చేసి మీకు కల్తీ అనిపించే ఒట్టి మిరపకాయలు తీసుకోండి, లేదంటే మీరు స్వయంగా చేసుకునేదైతే కారం పొడి తీసుకోండి. నేనైతే ఇక్కడ కారం పొడి తీసుకున్నానండి. మా తోటలో పండించిన మిరపకాయలు అనమాట. పెద్ద డబ్బా కాడిచ్చేసి మిషన్కు మేము ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనమాట. నేను ప్రతి దాంట్లో కూడా మిరపకాయలు తిరువాతకి వేసుకుంటా, కానీ ప్రతి దాంట్లో కూడా కారం పొడి యూజ్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ కొంచెం లేట్ అవుతుందని కారం పొడి తీసుకున్నాను. ఇంకా కల్తీ ఉండదు కదా, స్వయంగా రెడ్గా ఉంటుంది మా కారం పొడి, కారం కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. 2 స్పూన్లు కారం తీసుకున్నాను. గిన్నె పప్పులకు వచ్చేసి 2 స్పూన్లు కారం తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకా అన్నీ ఫస్ట్ జీలకర్ర, కరివేపాకు, సాల్టు, ఇంకా కారం వేసినాం కదా, అవన్నీ మెత్తగా దంచుకోవాలన్నమాట. కరివేపాకు అనేసి దాంట్లో కలిసిపోవాలన్నమాట కారంలో. అది మెత్తగా బాగా నూరిన తర్వాత పప్పులు వేసేసినాను అనమాట. ఇక్కడ నేను ఎలాంటి స్పూన్ వాడలేదని, నాకు చేత్తోనే అలవాటు అన్నమాట. నీట్గా చేత్తో దొబ్బుకుంటూ పప్పులు దంచుకుంటున్నాను. దంచడం అనేటి కొందరు కొంచెం పొడి పొడిగా దంచుకుంటారు, నేను కొంచెం ముద్ద ముద్దగా దంచుతాను అనమాట. బాగా ఆయిల్ బయటకు వచ్చేట్టుగా ముద్ద ముద్దగా దంచుకుంటాను ఎప్పుడైనా. ఇలా దంచేసి పెట్టుకున్నామంటే అసలు గాలి పోకుండా ఆ ముద్దగా అలాగే ఉంటుంది, టేస్ట్ బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది అనమాట. పొడి పొడిగా వేసుకున్నామంటే అంత నచ్చదు అనమాట నాకు. ఇలా మెత్తగా చూడండి, అలా దంచుకున్నాను. మరీ మెత్తగా కాకూడదు, మరీ కేవలం పప్పుల్లాగా ఉండద్దు, అలా మీడియంగా ఉండాలన్నమాట. ముద్దగా ఉండాలి, కొంచెం అక్కడక్కడ పప్పులు తగలాలి. అలా అన్నంలో కలుపుకుంటా అంటే తగులితేనే టేస్ట్ అనమాట.
ఇలా మెత్తగా దంచుతున్నాను అనమాట. మిక్సీ పట్టుకునే దానికన్నా మామూలుగా తాలింపు కూరలలోకి అయితే మిక్సీ పట్టుకోవచ్చండి. మామూలుగా మనం తినాలన్నా ఏదన్నా అన్నంలోకి వేసుకొని తినాలంటే టేస్ట్ బాగుండాలంటే ఇలా ముద్దగా చేసుకొని సంగటి వేసుకొని సంగటి మధ్యలో బాగా గురగ చేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని ఈ తెల్లవాయి పొడి వేసుకొని తిన్నామంటే ఇంక ఏ కూర, ఏ సీలు, ఏ మటను, మాంసం, చికెన్ ఏంటి అవసరం లేదనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. మా పిల్లలకు చాలా ఇష్టం అనమాట. నెయ్యి వేసి తెల్లవాయి పొడి వేసి సంగటి పెట్టినా అంటే కమ్మగా తింటాడు మా రెడ్డి అయితే. మెయిన్ ఇది పెరుగులేకి కూడా కొంచెం ఈ పప్పుల పొడి వేసేసి పెరుగు కలిపేసి పెట్టినామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా మనం తెల్లవాయి పొడి అంటే తెల్లవాయలు అని కాదండి, తెల్లవాయలు కొన్ని ఎక్కువ పడితేనే ఈ పల్లీల పొడి తెల్లవాయి పొడి బాగుంటుంది అనమాట. నేను తెల్లవాయలు మరీ పొట్టు తీయద్దు, మరీ అలాగే వేయద్దు అనమాట. కొంచెం పొట్టు ఉండాలి తెల్లవాయికి, కొంచెం తీయాలి. అలా దాంట్లో కనిపిస్తూ ఉండాలంట అనమాట. ఆ తెల్లవాయిలో ఉండే ఫ్లేవరు, ఈ పప్పుల పొడిలో ఉండే ఫ్లేవర్ అన్నీ ఒక్కటైతే ఇంకా సూపర్ టేస్ట్ అనమాట. మొత్తానికైతే తెల్లవాయి పొడి అయితే దంచేసినాను. మీకు ఒక 8 నిమిషాలు వీడియో పెడితే నేను ఒక అర్ధ గంట దంచింటానండి. మా పిల్లలు పక్కన అడ్డొస్తుంటే ఇలా గాలి దొరకకుండా ప్లాస్టిక్ దాంట్లో కాకుండా ఇలా స్టీల్ దాంట్లో వేసి పెట్టుకున్నామంటే స్మెల్ పోదు, ఎలా దంచుకుంటామో అలాగే ఉంటుంది అనమాట. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తానికైతే దంచినాను, ఎంత బాగుందో చూడండి, ముద్ద ముద్దగా నూనె నూనె లాగుంది. మొత్తం దంచేసి స్టోర్ చేసుకుంటాం అనమాట. వేడి వేడి అన్నంలో వేసి చూపిస్తా చూడండి. అలా వేడి వేడి అన్నంలో నెయ్యి కూడా అవసరం లేదండి, ఉత్త ఈ పప్పుల పొడి వేసుకొని తెల్లవాయి పొడి వేసుకొని తిన్నామంటే అబ్బా దేవుడి దిగి రావాలని అనమాట. నేను మంచి వీడియో అయితే పెడుతున్నా, ప్లీజ్ అండి నా వీడియో కూడా కొంచెం రికమెండ్ చేయండి బాబు, నాకు కొంచెం వ్యూస్ రావాలి, నేను కొంచెం చాలా రోజుల నుండి కష్టపడుతున్నా. ఓకే అండి, ఇదండి నా వీడియో వచ్చేసి. ఎంత బాగుందో చూడండి, టేస్ట్ వేరే లెవెల్ అనమాట. Okay, bye friends.